శకుని పాచికల రహస్యమేంటి? అవి నిజంగానే వేళ్లపై నాట్యం చేశాయా? మహాభారత యుద్ధంలో ముఖ్య పాత్ర పోషించిన వారిలో శకుని కూడా ఉన్నారు. ఆయన లేకుండా మహాభారత కథ కూడా అసంపూర్ణం. పాండవులు విసిరిన పాచికల వల్ల సర్వస్వం కోల్పోవాల్సి వచ్చింది. ఆ తర్వాతే యుద్ధం మొదలైంది. శకుని ఎవరు? అతని పాచికల రహస్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. గాంధార దేశపు రాజు సుబలకు 100 మంది కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. చిన్న కొడుకు పేరు శకుని, కూతురి పేరు గాంధారి. శకుని భార్య పేరు అషి. ఇద్దరికి ఉలూక, వృకాసుర, విప్రచిత్తి అనే ముగ్గురు కుమారులు ఉన్నారు. గాంధారి పెళ్లి చేసుకోబోతున్నప్పుడు ఆ సమయంలో జ్యోతిష్యులు ఆమె జన్మకుండలిలో మొదటి భర్త మరణం ఉందని చెబుతారు. దీంతో పరిహారంగా గాంధారికి మేకతో వివాహం చేయమని సలహా ఇచ్చారు. ఆ తర్వాతే గాంధారికి ధృతరాష్ట్రుడితో వివాహమైంది. ధృతరాష్ట్రుడిని గాంధారి వివాహం చేసుకోవడం శకునికి ఏమాత్రం సంతోషించలేదని చెబుతారు. ధృతరాష్ట్రుడు అతని సోదరులు పాండు మాత్రమే అతని రాజ్యమంతా చూస్తాడని వారు భావించారు. వివాహానంతరం గాంధారి జాతకం, మేకతో వివాహం గురించి ధృతరాష్ట్రుడు పాండులకు తెలిసింది. ఇద్దరూ చాలా కోపంగా ఉంటారు. గాంధారి తండ్రితో సహా 100 మంది సోదరులను పట్టుకొని జైలులో పెట్టారు. యుద్ధ ఖైదీలను చంపలేరు. అలాంటి పరిస్థితిలో గాంధారి కుటుంబాన్ని ఆకలితో అలమటించాలని పథకం వేశారు. ఖైదీలకు రోజు కొద్దిపాటి గింజలు మాత్రమే ఇచ్చేవారు. ఆకలితో అలమటించి చంపేసే పథకం ఉందని అందరికీ అర్థమైంది. అలాంటప్పుడు ఆ ధాన్యాన్ని శకునికి తినిపించాలని అందరూ అనుకున్నారు. కనీసం ఒక కుటుంబ సభ్యుడి ప్రాణమైనా కాపాడబడుతుందని, నేను చనిపోయిన తర్వాత ఎముకల నుంచి పాచికలు వేయు అని చనిపోయే ముందు శకుని తండ్రి అతనితో చెప్పాడు. ఈ పాచికలు ఎల్లప్పుడూ మీకు కట్టుబడి ఉంటాయి, జూదంలో మిమ్మల్ని ఎవరూ ఓడించలేరు అని చెబుతాడు. కుటుంబం మరణించిన తర్వాత శకునికి ధృతరాష్ట్రుడి పట్ల తీవ్ర పగ పెంచుకుంటాడు. అయితే శకుని తన ప్రవర్తన చాకచక్యంతో జైలు నుంచి విడుదలయ్యాడు. దుర్యోధనునికి ప్రియమైన మామ అయ్యాడు. శకుని ఈ పాచికలను ప్రయోగించి ప్రతీకారం తీర్చుకోవాలని అనుకునేవాడు. శకుని పాచికలు ఏనుగు దంతములతో చేసినవని, శకుని మాయా వశీకరణలో నిష్ణాతుడని చాలా మంది పండితులు అభిప్రాయపడ్డారు. మహాభారత యుద్ధం చివరి 18వ రోజున శకుని మామ చంపబడ్డాడని చెబుతుంది. సహదేవుడు శకున్ని చంపాడు. అతని కవల సోదరుడు నకులుడు శకుని కొడుకు ఉలూక్ని చంపాడు.